వరకు చేస్తున్నందుకు. రెండు, మన రాయలసీమ ముఖ్యమంత్రులు ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారేంటి, అంతకుముందున్న చంద్రబాబు నాయుడు గారేంటి, రాజశేఖర రెడ్డి గారేంటి, అనేక మంది ముఖ్యమంత్రులు మన విశాఖపట్నాన్ని, మన ఉత్తరాంధ్రని సంపూర్ణంగా వాళ్ళు నెగ్లెక్ట్ చేశారు, పట్టించుకోలేదు, మాటలు తప్ప. దానికి రుజువు రుషికొండలో కొండ లేకుండా చేశారు. స్టీల్ ప్లాంట్ని కాంగ్రెస్ పార్టీ అమ్మేసింది, ముప్పై మూడు వేల ఎకరాలు. మన స్టీల్ ప్లాంట్ మిత్రులు నిన్న కాక మొన్న కోర్టు సిక్స్లో నా ఆర్గ్యుమెంట్స్ విన్నారు. కోర్టు సిక్స్ డిరెక్షన్సే ఇచ్చేసింది. పాలుగారిస్తున్న ఎనిమిది వేల కోట్లు ఎందుకు మీరు తీసుకోవట్లేదు? ఎందుకు స్టీల్ ప్లాంట్ని అమ్ముతున్నారు? సీఎం ఉత్తరానికే దిక్కు లేదు. చదవండి అన్ని పేపర్లో. కనీసం సీఎం ఉత్తరం రాస్తే తిరిగి మోదీ ఉత్తరం రాయలే గవర్నమెంటు. ఇవన్నీ నేను ఆర్గ్యూ చేశాను. గంట ఆర్గ్యూ చేయడం చూశారు. మార్చి పద్నాలుగుని రెండు గంటలు, ఆర్డర్కి రెండు గంటలు పట్టింది. కోర్టు సెవెంటీన్లో జస్టిస్ నరేంద్ర గారు, విజయ్ గారు, మళ్ళా జడ్జిలు మార్చుతున్నారు. ఎందుకంటే నాలుగురు కేసులు వేసినప్పటికీ మూడు సంవత్సరాల నుంచి ఒక్కరి కేసు మీద కనీసం ఈ రోజుకి రిప్లై కూడా లేదు, స్టే కూడా లేదు, రెస్పాన్స్ లేదు. ఆ విషయం భాస్కర్ ఉన్నావా? భాస్కర్ వెనకాల కూర్చున్నాడేమో, లేడా? భాస్కర్ ఇంకా నలుగురు నిన్న చూ నిన్న కాక మొన్న చూశారు కోర్టులో నా ఆర్గ్యుమెంట్. జడ్జి గారితో అడిగాను, ఏ తెలుగువాడైనా పదిహేను కోట్లు తెలుగు ప్రజల్లో ఇది స్టీల్ ప్లాంట్ భూములు ఎవరివి? ఇదిగో ధనలక్ష్మి, అప్పారావి, వాళ్ళ తాతలు ఇచ్చారు భూములు ఇరవై రెండు వేల ఎకరాలు, తిరిగి ఇచ్చేయండి. ఆరు వేల ఎకరాలు జమీందారు ఇచ్చాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్టీల్ ప్లాంట్ పుట్టింది. ముప్పై రెండు మంది ప్రాణ ప్రాణదాలు చేశారు. డెబ్బై మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామాలు చేశారు. యాభై నాలుగు వేల కోట్లు స్టీల్ ప్లాంట్ మేము ట్యాక్సులు కట్టాం. వాళ్ళు ఇచ్చింది మా కాంగ్రెస్ పార్టీ అంతా కలిపి ఐదు వేల కోట్లు మాత్రమే. ఇవన్నీ పాయింట్లు ఇరవై ఒక్క పాయింట్లు చెప్పబోసరికి నోటంబర్ మాట్లేదు. ఆ లాయర్లు, ఆ జడ్జిలు కోర్టు నిండిపోయి లైవ్లు వాచ్ చేస్తుంటే శేషయ్య గారు, జడ్జి గారు, గాడ్ బ్లెస్ శేషాసాయి గారు, ప్రశ్న మీద ప్రశ్న గవర్నమెంట్ మీద. ఈ రోజే ఆర్డర్ ఇవ్వండి అన్న, ఆ రోజే నిన్న కాక మొన్నే మరొక డైరెక్షన్ ఇచ్చారు. ఇప్పటికి రెండు ఇచ్చారు. మార్చి పద్నాలుగుని పాలుగారిస్తున్న తెల్లధనం ఎనిమిది వేల కోట్లు మీరు ఎందుకు తీసుకోవట్లేదు? ఎనిమిది లక్షల కోట్లు స్టీల్ ప్లాంట్ని ఎనిమిది వేల కోట్లకి ఎందుకు అమ్ముతున్నారు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? పార్లమెంట్లో బిల్లు ఉంది కదా, పార్లమెంటరీ బాడీ దేశంలో నెంబర్ వన్ కదా, మోదీ ఎవడు అమ్మడానికి, చంద్రబాబు నాయుడు ఎవడు, జగన్మోహన్ రెడ్డి మేము అమ్మలేదంటారు స్టేట్ గవర్నమెంట్. ఏ గంగవరం పోర్టు రెండు వేల ఇరవై ఒకటిలో అరవై వేల కోట్లది పద్దెనిమిది వందల ఎకరాలు ఆరు వందల ఇరవై కోట్లకి అమ్మలేదా? ఇదిగోండి రుజువు, మీరు ఆనరు. షాక్ అయిపోయారు జడ్జి గారు. మార్చి ఇరవై ఐదుని నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లకి రెండు వందల డెబ్బై ఐదు ఇల్లులు అమ్మలేదా? మార్చి ముప్పై ఒకటిని యూపీ రాయ్బరేలీలో రెండు వేల ఐదు వందల కోట్లు విలువైన ఫ్యాక్టరీని రాత్రి రాత్రి మీద చీకటి ఒప్పందం చేయలేదా? ఇరవై ఒకటి పేజీలు చదవండి. మాట్లాడడానికి ఎవరికి ఉంది? స్టేట్ గవర్నమెంట్ అమ్మింది, చంద్రబాబు నాయుడు అమ్మారు, రాజశేఖర రెడ్డి అమ్మారు, జగన్మోహన్ రెడ్డి అమ్మారు. ఇప్పుడు మిగిలిందంతా ఎవరు అన్నారు? ముప్పై మూడు వేల ఎకరాల్లో కేవలం మిగిలింది పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల రెండు వందలు. అప్పుడు ఇప్పుడు ఈ రెండు వేలు ఈ మూడు వేలు లెక్క పెడితే సగం అమ్మిడిపోయింది.